Bapatla జిల్లా cherukupalli మండలం శనివారం Repalle Y C P incharge doctor Evuri Ganesh కార్యకర్తలతో కలిసి cherukupalli మండల గ్రామాలలో మూసావారిపాలెం గ్రామంలో పర్యటించారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను గ్రామ ప్రజలకు తెలియజేస్తూ గడప గడపకు కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ గణేష్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు ఈ నెల రోజుల నుంచి మంచి ఆదరణ ఇస్తూ అశేష స్పందన ఇస్తున్నారు. రేపల్లె వైసీపీ ఎమ్మెల్యేగా గెలవటం ఖాయమని తెలిపారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే, మరిన్ని సంక్షేమ పథకాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని గ్రామ ప్రజలను కోరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల M P P Matti Divakar Ratnaprasad, ex M P P Chennu Koteswararao, గ్రామ సర్పంచ్ ఎంఎస్ఆర్ కోటేశ్వరరావు, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ వసతి దీవెన కానీ ఆరోగ్యశ్రీ కానీ ఈ రకరకాల పథకాల వలన మాకు ఎంతో విశేష స్పందన కలిగిస్తుంది. ఆయన పెట్టిన పథకాలే మాకు శ్రీరామ రక్ష.
ఇప్పుడు మీరు అన్ని గ్రామాల్లో విస్తృతంగా పెట్టారు. ఈ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అదే కాదు, ప్రతిపక్ష పార్టీలు అభివృద్ధికి నోచుకోవటం లేదు, ఓన్లీ సంక్షేమ పథకాలు అందించడం ద్వారానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరిపెట్టుకుంది, రోడ్ల అభివృద్ధి ఎక్కడదని అంటారు. మీకు ప్రజల దగ్గర నుంచి అలాంటి అభియోగాలు ఏమన్నా వస్తున్నాయా?
అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. సంక్షేమమే అభివృద్ధి, అభివృద్ధే సంక్షేమము. ఒక పక్క సంక్షేమం చేస్తుంటే అభివృద్ధి ఆటోమేటిక్గా అదే పెరిగిపోతుంది. రోడ్లు అన్నారా, రోడ్లు మరి ఇంత పెద్ద విస్తీర్ణం గల ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ రోడ్లు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ వర్షాకాలంలో మరి రోడ్లు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మరి త్వరలో మళ్ళీ రేపు కాబోయేది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మళ్ళీ ఈసారి తప్పకుండా అందరికీ రోడ్లు వేసే పరిస్థితి ఏర్పడుతుంది.
అలాగే
ప్రతి ఆయన పెట్టిన ప్రతి పథకం వెనక్కి తీసుకోకుండా ప్రతి పథకం డెవలప్ చేశారు కాబట్టి ఆయన ఇంకొకసారి ముఖ్యమంత్రి అవుతారని మేము ఆశిస్తున్నాం.
సార్, మీరు గత ఐదేళ్లుగా టీడీపీ ఎమ్మెల్యే అధికారంలో ఉన్నారు. ఈసారి మీరు ఎంత మెజారిటీతో గెలుస్తున్నారు, గెలవబోతున్నారు?
మెజారిటీ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. గెలవటం మాత్రం పక్కా, ముఖ్యమంత్రి అవటం పక్కా. మెజారిటీ అనేది ఇప్పుడు మేము చెప్పలేము. త్వరలో రేపు అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత రిజల్ట్ రాబోయే ముందు మెజారిటీ ఎంతో చెప్పగలం. ప్రస్తుతం మేమే గెలిచి మేమే ముఖ్యమంత్రి అవుతాం. మేమే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అన్నింటిలోనూ అన్ని సర్వేలోనూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని స్పష్టంగా తెలుస్తుంది.
Thank you sir. తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ రేపల్లె నియోజకవర్గంలో జెండా ఎగురవేస్తాం, అత్యధిక మెజారిటీతోనే గెలుపొందామని ఈపూరి గణేష్ గారు స్పష్టం చేస్తున్నారు. తప్పకుండా భారీ మెజారిటీతోనే గెలుస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Thank you.